దొంగలందు ముదురు దొంగలు వేరయ్యా అన్నట్టు కొందరు దొంగ మొక్క పోలకు ఎసోంటి జంకు బొంకు లేకుండా దుకాణంలోకి పోయి పిప్పరమెంటు కొన్నంత అల్కగా కొట్టేసుకొని పోతుంటారు. కస్టమర్ లెక్కనే పోయి దుక్న పోల కంతలు నలుస్తుర్రు. కీడొకడు గట్నే కస్టమర్ లెక్కనే బిల్డప్ ఇచ్చుకుంటా పోయి ఏం కథ చేసిండో చూడురే.
అబ్బ వీని దొంగ తెలివి పాడుగాను, కాయ కష్టం చేసుక చేతగాని లత్కోరగాలిగో ఇట్లా కస్టమర్ల లెక్కనే వచ్చి మంది కష్టాన్ని దోసుకొని పోతుంటారు ఇట్లా. వీని చేతులు పడిపోని చూడు. ఇది హైదరాబాద్ సంతోష్ నగర్ ఫసల్ బండ కాడున్న షవర్మా సెంటరు. ఈ జీడిత్తు మొక్కపోడు షవర్మా తిని అన్న దూపైతున్నది ఓ నీళ్ళ బాటిల్ ఇయ్యమని పోయిండు. ఇంతలోనే కౌంటర్ కాడ నిలబడ్డ దుకాణ పైన పక్క పొంటున్న ఫ్రిడ్జ్ కాడికి వచ్చి నీళ్ళ బాటిల్ తీస్తున్నాడు. ఇక వీడి దుకాణ పైన వెనక పొంటే నిలుసోని కౌంటర్ దిక్కు తిరిగి లటుక్కున ఫోన్ తప్పదీసి జేబులేసుకున్నాడు ఇట్లా. ఇక ఏం నేరనట్టు ఇందా అని నోటిచ్చిండు. ఆయన చిల్లరిచ్చేదాకా ఆయనే నిలబడ్డాడు. చిల్లర తీసుకొని కథమిగా గిల్లి అయిపోయిండు. మరి ఆ టైంలో ఏదన్నా ఫోన్ వస్తే మంచిగుండు వీని బాగోతాం బయటవాడు. వచ్చింది కస్టమర్ అనుకున్నాడు కానీ కంత్రిగాడు అనుకోలే ఆ షేటు కూడా. ఇక గిరాకీ హడావిడిలో ఫోన్ కూడా చూసుకోలే. వాడు పోయినాక ఫోన్ ఏదని చూస్తే ఫోన్ కనవాలి. కథ ఇక ఆయనతో సీదా పోయి పోలీసు వాళ్ళ ఫిర్యాదు అయిపోయిండు సీసీ కెమెరాలో వీడియో చూసి. కానీ వాని ధైర్యం చూడురి, సీసీ కెమెరాల HD clarity తోటి ఫేస్ రికార్డ్ అవుతున్నదని తెలిసి కూడా వాని ఫేసు కెమెరా చూపించి ఫోన్ కొట్టేసిండంటే ఏం బరిదెగిచ్చినోడు ఉన్నాడు ఈ దొంగ. మరి ఇట్లా ఎంతమంది కొంపలు ముంచిండో బద్మాషోడు. ఇసొంటోని దొరకబట్టి కొనడం ఎక్కియాలని వాపోతున్నారు పాపం ఫోన్ పోగొట్టుకున్న బాధితుడు.